నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను మహాబలిపురం చూపించబోతున్నాను గైస్. అక్కడ ఉండి శిల్పకళ అనంతా చూపించబోతున్నాను. చూడండి గైస్, ఇదే మహాబలిపురంలో ఉండే రథాలు. ఇవి పాండవుల రథాలంట గైస్. ఇది ద్రౌపది రథము. దీనికి కలశాలు ఏ దానికి పూర్తిగా ఉండవు, పైన కలశాలు అదే గోపురం అంటారు. అవి గోపురాలు పెట్టలేదు, ఏ రథానికి పెట్టలేదు. ఎందుకంటే ఇది పల్లవులు కట్టించారు కాబట్టి. ఈ రథాలన్నీ అన్కంప్లీటెడ్ రథాలు ఇవన్నీ. ఇవి కొంచెం కట్టించి మళ్ళా వదిలేసినదంటే అన్నీ ఏకశిలా రథాలే మొత్తము. చూడండి గైస్, ఎంత పెద్ద పెద్దవో. నకుల సహదేవుల రథాలు కూడా ఉన్నాయి. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు చూడండి గైస్. అలాగే ఎంత పెద్ద ఏనుగో చూడండి గైస్. ఏకశిలతోనే ఇన్ని రకాలు చేశారంట గైస్. నంది, సింహము, ఏనుగు. చూడండి గైస్, ఎంత కళ, ఎంత శిల్పకళ ఉందో, శిల్పకళ నైపుణ్యం ఎంతగా ఉట్టిపడుతూ ఉందో చూడండి గైస్. ఇది చూసుకున్నాక ఇదంతా మహాబలిపురమే గైస్ ఊరు. ఇప్పుడు మనము కృష్ణుని బటర్ బాల్ దగ్గరికి పోతున్నాము, వెన్నముద్ద దగ్గరికి. ఇదే గైస్ వెన్నముద్ద. దీని దగ్గరికి పోవాలంటే మేము ఇట్లా ఇంకొక సైడ్ నుంచి పోయాము. దానికంటే ముందు దీంట్లోకి ఇక్కడ శివుని మధ్యలోనే ప్రతిష్ఠించారంట గైస్. చూడండి గైస్, ఇవన్నీ మన భారతీయ శిల్పకళను ఉట్టిపరిచేటివి. ఎంత గొప్ప శిల్పకళ ఉందో చూడండి గైస్ మన భారతదేశంలో. ఇది బటర్ని చిలికే కుండంట గైస్, వెన్నని చిలికే కుండంట. ఈ రెండు కొండల మధ్యలోకి మధ్యలో నుంచి ఇందాక శివుంది అని చూసాం కదా, అక్కడికి వెళ్ళేది మనము. నేనైతే ఇది వచ్చేటప్పుడు తీసాను రిటర్న్లో. ఇది వినాయకుని గుడి. ఇప్పుడు మనము భగీరథుడు తపస్సు చేసిన దృశ్యాన్ని చిత్రీకరించేదని మాకు గైడ్ చెప్పాడు. ఇట్లా భగీరథుడు తపస్సు చేసింటే వీళ్ళు వీళ్ళంతా వచ్చారని. కానీ పాతది బాలరాజు కథ సినిమాలో మాత్రం ఆ పాటలు మాత్రము అర్జునుడు పాశుపతాస్త్రం కోసం తపస్సు చేసింటే లోకం లోకమంతా కదిలొచ్చిందని ఈ చిత్రంలో చూపించారని అదంతా ఆ సినిమాలోని పాట చెప్పింది. మళ్ళా నాకు తెలీదు, మీకు ఎవరికైనా క్లారిటీగా తెలిసింటే కామెంట్లో తెలపండి గైస్, నేను కూడా తెలుసుకుంటాను.
ఇది ఇక్కడంతా కృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి మొత్తం ఊరినంతా కాపాడాడని ఇక్కడ ఇట్లా మొత్తం ఆ చరిత్రను మొత్తము గోవర్ధనగిరికి సంబంధించింది ఉంది. ఇక్కడ నుంచి మేము రిటర్న్ వెళ్తున్నాము. రిటర్న్ అంటే ఇంకా ఇంకొకటి ఉంది. ఇప్పుడు మనం చూడబోయేది మెయిన్ అంట గైస్. ఇక్కడ శివు ఉంది, బ్రహ్మదేవు ఉంది, విష్ణువుది ఆలయాలు ఉన్నాయంట. సునామీలో సముద్రంలో మునిగిపోయినాయంట. ఇదొక్కటి విష్ణువుది ఒక్కటి పైకింది. మన కరోనా నుంచి అలో చేయడం లేదంట గైస్. ఇంకా రెండు గుళ్ళు సముద్రంలో మునిగిపోయాయంట గైస్. సముద్రం లోపల ఉన్నాయంట. మామూలుగా అయితే ఏడు ఉన్నాయంట. ఏడిట్లో ఇప్పుడు ఒకటో రెండో పైన ఉన్నాయి. ఇది ఒక ముప్పై ఏళ్ళ క్రితం ఇది బయటపడిందంట గైస్, పురావస్తు వాళ్ళ దాంట్లో. ఇది వరాహస్వామిదంట. చూడండి గైస్ ఎంత బాగుందో చూడండి గైస్. కానీ ప్రతి ఒక్కరూ చూడాల్సిన ప్రదేశము. అందరికీ ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి చూడండి గైస్. ఇక్కడ నుంచే మనకి సముద్రం కూడా బాగా కనిపిస్తుంది, బీచ్ మొత్తము. ఇవన్నీ చూసేసరికి మాకు చాలా అయిపోయింది గైస్. మేము టిఫిన్ కూడా తినలేదు కాబట్టి ఎంత నడిచే వాళ్ళకి నడిచినంత మొత్తం చాలా దూరం నడచాల్సి వస్తుంది మనము పార్కింగ్ ప్లేస్ నుంచి. అవి చూసుకోనికి ఇవి చూసి మాకు చాలా కడుపులో ఎలకలు కాదు కొక్కులు పిల్లులు అన్నీ పరిగెత్తున్నాయి గైస్. అందుకని మేము పోయి ఈ రెస్టారెంట్లో తిన్నాం గైస్. ఇక్కడ మాత్రం టేస్ట్ చాలా అదిరిపోతుంది గైస్. ఇక్కడ ఓన్లీ వెజ్ మాత్రమే దొరుకుతుందంట గైస్, నాన్ వెజ్ అయితే దొరకదంట. టేస్ట్ అయితే చాలా బాగా ఉన్నాయి గైస్, అన్ని రకాలు చూడండి guys. South Indian food, north Indian అన్ని రకాలు ఉన్నాయి ఈ రెస్టారెంట్లో. బాగా తిని మేము బీచ్కి పోయాం గైస్. బీచు ఈ రెస్టారెంట్ నుంచి చాలా దగ్గర. అసలు ఇక్కడ మనకి మన సైడు మోడాలు వర్షాలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే అసలు ఎండాకాలాన్ని తలపించింది గైస్, అంత ఎండలు ఉన్నాయి ఇక్కడ. మహాబలిపురంలో మొత్తం ఫుల్ ఎండలు ఉన్నాయి గైస్. ఇవి ఇవే గైస్ టర్బైన్స్ అంటే. ఉదయం టిఫిన్ తినలేదని మేము తొందరగా భోజనం చేసాము కాబట్టి బీచ్లో కూడా బాగా ఆడుకొని మాకు బాగా సాల్ తిన్నదంతా బాగా అరిగిపోయి బాగా ఆకలి అవుతూ ఉంటే మళ్ళీ సాయంకాలము ఇట్లా సాంబారు ఇడ్లీ, చెన్నైలో ఫేమస్ కదా సాంబార్ ఇడ్లీ తమిళనాడులో, అందుకని సాంబార్ ఇడ్లీ అలాగే రవ్వ దోశ అలాగే పానీపూరి ఇవన్నీ తినేసి మేము మా ఊరికి బయలుదేరి వెళ్ళిపోయాం గైస్.
కానీ ఈ మహాబలిపురం ప్రతి ఒక్కరు చూడాల్సినది గైస్. మీకు వీలుంటే వెళ్ళి చూడండి గైస్, చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అనేది భేదం లేకుండా ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్రదేశం ఇది. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నల్ల పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.